Welcome to Attagari Vantalu. మా చిన్నతనంలో మా అమ్మ చేసే చిన్న చిన్న Biscuits అండి ఇవి. అప్పుడు మాకు సరిగ్గా పేరు అనేది తెలియదు. సో వీటిని shakarpara అంటారు. సో ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా 2 కప్స్ వరకు గోధుమ పిండి తీసుకోవాలండి. గోధుమ పిండి ప్లేస్లో మైదా అయినా వేసుకోవచ్చు. సో గోధుమ పిండి వేసినట్లయితే హెల్తీగా ఉంటుంది. హాఫ్ టీ స్పూన్ వరకు ఉప్పు వేసుకోవాలి. ఒక చిటికెడు బేకింగ్ సోడా వేసుకోవాలండి. అలా బేకింగ్ సోడా వేసుకొని హాఫ్ కప్ షుగర్ తీసుకొని పౌడర్ చేసుకొని 1 కప్ వరకు వస్తుందండి, వేసుకోవాలి. వేడి చేసిన నెయ్యి 3 టేబుల్ స్పూన్ వేసుకోవాలండి. అలా వేసుకొని అంత బాగా కలుపుకోవాలి. స్పూన్తో అలా కలుపుకున్న తర్వాత కొంచెం వేడి తగ్గిన తర్వాత మనం మొత్తం బాగా కలుపుకోవాలండి. 1 టేబుల్ స్పూన్ వరకు ఉప్మా రవ్వ వేసుకోవాలి. అలా రవ్వ వేసుకొని పిండి అంతటిని బాగా కలుపుకోవాలండి. ఇలా ముద్దలాగా వచ్చే వరకు కలుపుకోవాలి. హాఫ్ కప్పు వరకు వాటర్ని కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ పిండి అంతటిని కలుపుకోవాలండి. మరీ ఎక్కువ ప్రెస్ చేసి కలపకుండా మామూలుగా కలుపుకోవాలండి. మరీ మెత్తగా అవసరం లేదు, కొంచెం గట్టిగా ఉంటే సరిపోతుందండి. సెమీ సాఫ్ట్ ఉండాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని 30 నిమిషాలు వదిలేయాలండి. 30 నిమిషాల తర్వాత పిండి అనేది డివైడ్ చేసుకొని మనం చపాతీలాగా చేసుకోవాలండి. చపాతీ అనేది కొంచెం థిక్గా చేసుకోవాలి, మరి పలచగా కాకుండా ఇలా వీడియోలో చూపించిన విధంగా కొంచెం థిక్గా చేసుకున్న తర్వాత మనం ఎడ్జెస్ అన్నీ కట్ చేసుకోవాలి. ఎడ్జెస్ కట్ చేసుకొని డైమండ్ షేప్లో కానీ మనకి రెక్టాంగిల్ షేప్లో కానీ కట్ చేసుకోవచ్చు. మనకి ఏ షేప్ కావాలంటే అలా ఆ షేప్ కట్ చేసుకోవచ్చండి. అలా అన్నీ కట్ చేసుకొని ప్లేట్లో తీసి పక్కకు పెట్టుకోవాలి. ఈలోపు మనం ఆయిల్ని హీట్ చేసుకోవాలండి. ఆయిల్ అనేది మరీ హీట్ అవ్వకుండా మీడియంగా హీట్ అవ్వాలండి. ముందుగా చేసి పెట్టుకున్న ఈ బిస్కెట్స్ని వేసుకోవాలండి. అలా మీడియం ఫ్లేమ్లోనే ఒక 2 నిమిషాలు అలా వదిలేస్తే అవి పైకి తేలుతాయండి. అలా రెండు వైపులా వేయించుకోవాలి. ఫ్లేమ్ అనేది హై ఫ్లేమ్ పెట్టకుండా మీడియం ఫ్లేమ్లోనే గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు, లోపలి వరకు వేగేంత వరకు వేయించుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో ఉడికించుకొని ఇలా గోల్డెన్ కలర్లో వచ్చిన తర్వాత తీసుకోవాలండి. మనకి వేడి మీద కొంచెం మెత్తగా ఉంటాయండి. మనకి ఆరిన తర్వాత చాలా క్రిస్పీగా ఉంటాయండి. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. ఎంతో సింపుల్గా ఈజీగా అయిపోయే shakarpara రెడీ అయిపోయినట్లే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.